ఓం నమః శివాయ. ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ కార్తీక పురాణము. వశిష్ఠుల వారు జనకునికి ఇంకను ఇటుల బోధించిరి. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యము గురించి ఎంత వినినను తనివి తీరలేదు. ఈ మాసము శ్రీ మహావిష్ణువులకు సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరము ఉండును. తులసీదళములతో గాని బిల్వపత్రముతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మ రాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామం ఉంచి భక్తితో పూజించిన యెడల వారికి కలుగు మోక్షము ఇంత అంతా కాదు. అటులనే బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను తినిన సర్వ పాపములు పోవును. ఈ విధముగా కార్తీక స్నానములు దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలమైన ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారమైనను చేసిన యెడల వారి పాపములు నశించును. సంపత్తి కలవారై శివకేశవులు ఆలయములు వెళ్ళి భక్తితో దేవతార్చన హోమాదులు దానధర్మములు చేసినచో అశ్వమేధ చేసినంత ఫలము దక్కును. పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయమందు గాని విష్ణాలయమందు గాని జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు. సరికాదు కదా, పెనుగాలికి ధూళి కోటి పాపములైన పటాపంచలైపోవును. ఈ కార్తీక మాసములో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి పిండితో శంకుచక్రములు అలంకరము ముగ్గులు పెట్టి పువ్వులు ధాన్యములు పోసి ప్రమిదుంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వెలిగించవలెను. ఈ దీపం రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలెను. దీనిని నందదీపము అందురు. ఈ విధముగా నైవేద్యమిడి కార్తీక పురాణము చదువుచుండు ఎడల హరిహరాదులు సంతృప్తి కైవల్యమొసగును. అటులనే కార్తీక మాసంలో ఈశ్వరుని జిల్లేడు పూలతో అర్పించినచో ఆయుర్వృద్ధి కలుగును. సాలగ్రామమునకు ప్రతినిత్యము గంధము పెట్టి తులసి దళములతో పూజించవలెను. ఏ మనుజుడు ధనము బలము కలిగి కార్తీక మాసమందు పూజాదులు సలుపడో ఆ మానవుడు మరుజన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటా తిరుగుతూ కర్రలతో దెబ్బలు తింటూ నీచస్థితిలో చచ్చును. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనను చేసి శివకేశవులు పూజించినను మాస ఫలము కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమాచరించి తరింపుమని చెప్పెను. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ నమః. ఏదో తల్లి తండ్రి లేక చిన్నప్పుడు చిన్న చిన్న చదువులతో ఏమైనా తప్పులుంటే నన్ను క్షమించండి తండ్రి. నాకు ఇంతటి చక్కని అవకాశాన్ని ఇచ్చిన యూట్యూబ్ సార్, నాకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే కళ్ళల్లో నీరు వస్తున్నాయి. చిన్నప్పటి నుంచి అన్నీ కష్టాలే, ఇప్పటికీ ఆ కష్టాలు కొన్ని కొన్నిగా ఇంకా ఉన్నాయి. స్వామి, నాతో పాటు బాధపడుతున్న అందరినీ చల్లగా చూడు నాయన. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. నా వీడియోస్ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నాకు యూట్యూబ్ ఛానల్ ఇంతటి చక్కని అవకాశాన్ని ఇచ్చిన మీ అందరూ యూట్యూబ్ సార్ మీకు మరొక్కసారి ధన్యవాదాలు సార్. బాయ్.